శ్రీలంక పర్యటనకు భారత జట్టును BCCI ప్రకటించనుంది. ఊహించినట్లుగానే నయా కోచ్ గౌతమ్ గంభీర్ మార్క్ జట్టు చాలా స్పష్టంగా కనిపించింది తన జట్టుపై. అజిత్ అగార్కర్ నేతృత్వంలో సెలక్షన్ కమిటీ సీనియర్ ఆటగాళ్లను కొనసాగిస్తూ యువక ఆటగాళ్లకి అవకాశం ఇస్తూ టీ20లకు సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా నియమించారు. అయితే ఇక జట్టులో కొనసాగుతున్నప్పటికీ హార్దిక్ పాండ్యాకు సారథి బాధ్యతలు అందివ్వలేదు. కనీసం వైస్ కెప్టెన్గా కూడా హార్దిక్ పాండ్యా ఎంపిక అవ్వలేదు. ఇక వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఎంపికయ్యాడు. ఇటీవల జింబాబ్వే పర్యటన విజయవంతంగా ముగించిన యువ బ్యాటర్ శుభ్మన్ గిల్కు ఈ రకంగా అద్భుతమైన అవకాశం రావడం తెలుస్తుంది. ఇక స్టాండ్ బై కెప్టెన్గా గిల్ సిద్ధం చేస్తున్నట్లు BCCI పరోక్షంగా వెల్లడించింది. అయితే ఇక జట్టు కూర్పును కనుక ఒక్కసారి మనం చూసినట్టయితే ఓపెనర్లుగా శుభ్మన్ గిల్ అలాగే యశస్వి జైస్వాల్ దాదాపుగా ఫిక్స్ అయిపోయారు. ఆ తర్వాత రింకు సింగ్ వచ్చేసరికి ఫినిషర్గా మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. ఇక రియాన్ పరాగ్ మిడిల్ ఆర్డర్లో చాలా బాగా పటిష్టంగా ఉండే ఆటగాడు. ఇక వికెట్ కీపర్లుగా సంజు అలాగే రిషబ్ పంత్ ఇద్దరు ఉండగా రిషబ్ పంత్కి మెయిన్ వికెట్ కీపర్గా అవకాశం అనేది రావడం జరుగుతుంది. ఇక హార్దిక్ పాండ్యా అలాగే రింకు సింగ్ ఇద్దరు కూడా దాదాపుగా ఫినిషర్లు, బెస్ట్ ఫినిషర్లు అనుకోవచ్చు. అయితే ఇంకా రింకు సింగ్కి తుది జట్టులో అవకాశం రానప్పటికీ హార్దిక్ పాండ్యాకు వచ్చే అవకాశం ఉంది. ఇక అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, అలాగే మన శివం దుబే వీళ్ళు ముగ్గురు కూడా ఇక ఆల్రౌండర్లుగా ఉంటారు. ఇక రవి బిష్ణోయ్కి అయితే స్పెషలిస్ట్ స్పిన్నర్గా అవకాశం వచ్చింది. ఇక హర్షదీప్, ఖలీల్ అహ్మద్, మహమ్మద్ సిరాజ్ T20 జట్టును ముందుకు నడిపిస్తారు. ఇక సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ అవ్వటం నిజంగా సూపర్ డూపర్ ట్విస్ట్ అని చెప్పుకోవాలి.